కుండు దయించినాడట. వర్తమానము చెప్పి దూత వైభవమున పోవుచున్నాడు. వర్తమానము చెప్పి దూత వైభవమున పోవుచున్నాడు. కర్తను చూచిన వెనుక కాంతుము వేసాడప్పుడు రక్షకుండు దయించినాడట. మన కొరకు పరమా రక్షకుండు దయించినాడట. మన కొరకు ప
దయించినాడు రారెగొల్లబోయలారా.
రక్షకుండు దయించినాడు కారెగొల్లా పోయాలారా. తక్షణమున పోయి మన నిరీక్షణ ఫలముందుదాము. రక్షకుండు దయించినాడట. మన కొరకు పరమా రక్షకుండు దయించినాడట. హల్లెలూయా.
జయ హో
జయ హో జయ హో జయ హో జయ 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 హో జయ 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 హో జయ హో జయ హో జయ హో జయ హో. आज प्रभु यीशु जन्माया, वह जन्माया, प्रेम की ज्योति लेकर आया, लेकर आया। आज प्रभु यीशु जन्माया, वह जन्माया, प्रेम की ज्योति लेकर आया, लेकर आया, जीवन सुख का पथ दर्शाया, जीवन सुख का पथ दर्शाया। जय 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 हो, जय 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 हो, जय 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 हो।
Joy to the world,
The Lord is come. Let us receive our King. Let every heart prepare his room. And heaven and nature sing, and heaven and nature sing, and heaven and heaven nature sing.
He rules the world with truth and
grace, and makes the nations prove
The glories of His righteousness
and wonders of His love, and wonders of His love,
and wonders, of His love.
wonders
క్రీస్తు పుట్టెను పశుల పాకలో, పాపమంతయు రూపుమాపను,
సర్వలోకముల్ విమోచింపను, రారాజు పుడమిపై జన్మించెను. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే, సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే.
అరే గొల్లలచి జ్ఞానులచి యేసుని చూచి
కానుకలిచ్చి పాటలు పాడి నాట్యములాడి పరవశించిరే. సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే, సంతోషమే సమాధానమే ఆనందమే పరమానందమే. హల్లెలూయా.
Thank you Agape Full Gospel Malkajgiri Church choir టీమ్కి మా వందనాలు తెలియజేస్తూ దేవుని మహిమార్థమై వారిని చప్పట్లతో మనము అభినందిస్తున్నాం. Let us clap for the wonderful performance. మరి పిల్లలు మరి పిల్లలు స్కిట్స్ డాన్సెస్ చేయకముందు ఒక స్పెషల్ సాంగ్ మన లక్ష్మణ్ గారిని పాడాలని కోరుతున్నాను.
Hallelujah, praise the Lord.
Parents ఒక రిక్వెస్ట్, మీ పిల్లలందరినీ హాల్లో మీరు తీసుకొని వచ్చినట్లయితే, అయ్యగారు కూడా మన మధ్యలో వచ్చారు. సో టైం వేస్ట్ చేయకుండా మీకు సపోర్ట్ చాలా అవసరం. Thank you.
Hallelujah, praise the Lord. Happy Christmas అందరికీ. Wish happy Christmas. మరి సమయం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు. కూడి వచ్చిన మరి కుటుంబ సభ్యులు, మనమందరం ఒక కుటుంబం, అగాపే కుటుంబ సభ్యులందరికీ వందనాలు. మల్కాజ్గిరి మరి అగాపే సంపూర్ణ సువార్త దైవజనులకు, సంఘ పెద్దలకు, విశ్వాసులకు అందరికీ వందనాలు. హల్లెలూయా. యేసుక్రీస్తు పుట్టెను పడము. యేసుక్రీస్తు పుట్టెను, యేసుక్రీస్తు పుట్టెను బేత్లెహేమునందున. యేసుక్రీస్తు పుట్టెను బేత్లెహేమునందున. మనకెంతో మధురము, మనకెంతో ఆనందం, మనకెంతో మధురము, మనకెంతో ఆనందం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికే మహిమా. సర్వోన్నత మలములలో దేవునికే మహిమా. భూమి మీద తనకిష్టులకు సమాధానము, సమాధానము. భూమి మీద తనకి పాపుల రక్షకుడు, పరిశుద్ధ దేవుడు, పాపుల రక్షకుడు.